నీ కాలికి రాడు ఉందన్నావు కదా, ఏడుంది రాడు?
ఏడుంది రాడు?
లేదండి.
ఎవరు?
అమ్మా
ఎందుకు కొడుతున్నావు? అన్ని దొంగతనం.
ఇంగ్లీష్ వచ్చా?
వస్తున్నాడే.
What's your name?
ఏంటండి?
నీ పేరు?
మరి అట్లా చెప్పండి, ఇంగ్లీష్ వస్తే అంటే వస్తే అంటే డబ్బులు ఇవ్వండి మరి.
డబ్బులు దేనికి?
డబ్బులు దొరకే రావండి.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఎన్ని పైసలు?
ఎన్నికల పైసలు ఎక్కడివి?
అమ్ముకున్నాడండి.
అరే నువ్వు శీషలు అమ్మితే ఎన్నికల మేడికి వస్తాయరా? హలో అందరికి welcome back to Pareshaan talks. Sorry, ఈ వీడియో వచ్చేసి మన గల్లీలో ఒక దొంగ వచ్చిండు. సో వాడిని ఏం చేసినామని చెప్పేసి ఇదే వీడియో అనమాట. మీరు ఒకసారి చూడండి వీడియో, మీకు ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇగో ఇట్లా రోడ్ల మీద పిచ్చోడు అయిపోయినట్టున్నాడు కదా.
అడక తినేటోడు అట్లా
సికింద్రాబాద్ దగ్గర ఉంది కదా అన్న. ఇంకా
అడా
అట్లుంటారు ఇక.
ఎట్లయింది?
సాయి మంచిగా ఉన్నాడు కదా సాయి, ఎట్లా అడుగు?
మంచి.
దొరికింది గిరికిన ఏ దండం మీకు తెలుసు దంచిండు.
అరే ఇంత కాస్ట్లీ దగ్గర ఇంత మాస్క్ వేసుకున్నాడు, నాకు అందుకనే వెరైటీగా అనిపిస్తుంది నాకు.
ఉంటే
నాకు తెలిసి స్టోరీ ఏమైనా ఉంటుంది, ఒకసారి అడుగుదామా సాయి?
ఏ ఇంట్లో అమ్మ నాయన వాళ్ళని చనిపోతే ఒప్పుకోరు అని ఉంటారు కదా అన్న. ఇక అట్లా ఉంటే అట్లా ఇట్లా తప్పించింది.
దగ్గర పోయి తీసినాం ఒకసారి చూద్దాం.
మంచి చదువుకున్నాను, మంచి చదువుకున్నాను.
చదువుకోండు కదా.
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
వాటర్ బాటిల్ చూసి దంచుండు.
ఏ వెరైటీ ఉన్నాడేమి,
పిలిచి అడుగుదాం.
ఇంత వెరైటీ ఉన్నాడేమి ఈయన? ఒకటే చెప్పు. ఏ బాబాయ్ బాబాయ్
పుణ్యనా కొట్టగల దాన్ని తీసుకొని వదిలేసేయ్.
ఇటా ఒకసారి ఇట్లా.
పుణ్యనా.
మనం పోయేటోడు పోనీ కాదు, ఎందుకు పుల్ల పెడుతున్నావు?
అరే లేదురా, అంటే పిచ్చోడు గిచ్చోడు అయిపోయిందా అని చెప్పేసి.
పుణ్యనా ఏదైనా ఉండని.
పోయేటోడు పోనీ, మళ్ళీ ఎందుకు పుల్ల పెడుతున్నావు? ఇదేమో వీడియో పట్టుకొని పోతుంది. మరి
తీ తీ తీ, ఏం కాదు, ఉట్టి స్టోరీ ఇంతమైనది.
అయ్యో కుక్కలు ఏమో పడేట్టున్నాయి
అరే దాదా
ఏంటండి కుక్కలనేంటి? ఏంటండి కుక్కలనేంటి?
కుక్కలు కుక్కలు ఉన్నాయండి ఇక్కడ.
కుక్కలనేంటి?
బాబాయ్
రా.
దూరం ఉండు.
ఇంత మంచి డ్రెస్ కోడ్ వేసినావు మంచిగా.
ఎక్కడిది జాకెట్ అది?
నాదేనండి.
ఎక్కడి నుంచి నువ్వు?
భీమవరం అండి.
ఆ?
భీమవరం అండి.
భీమవరమా? తిన్నావా ఏమన్నా?
ఎందుకంటే భోజనం పెట్టిస్తారా?
తిన్నావా అని అడిగితే ఎందుకంటే అమ్మాయి పిచ్చ పొలకు కూడా ఎటకరం ఉంటుంది, నాకు అర్థం కాదు.
తింటావా? మనం తినిపిస్తాం తెప్పిస్తామని అడుగుతున్నాం.
అడుగుతారా అండి? మా దగ్గర అడగరండి భీమవరంలో భోజనం పెట్టిస్తారా?
ఈ భీమవరం ఏమో, ఇది తెలంగాణ ఇది.
అందుకే ఇట్లున్నారండి.
అవును, ఇట్లనే ఉంటాం కానీ ఏదో.
ఇట్రా ఇట్రా.
ఏమైంది బాబాయ్, ఇంత మంచిగా ఉన్నావు కదా, ఏం చేస్తున్నావు, ఎందుకు ఇట్లా చేసినావు?
మంచిగా ఉన్నావు కదా, ఎందుకు అడుక్కుంటున్నావు అని చెప్పి.
ఏ వస్తుంటాడు బాబాయ్, దూరం జరుగు, కారుతుంది మొత్తం.
నీకేమైనా అయిందా ఇంట్లో ప్రాబ్లం? అరే దానికి కారుతుంది, దానికి కారుతుంది మొత్తము.
చెప్పండి. కారణి అండి.
ఆ? కింద పెట్టదు, కింద పెట్టదు, కారుతుంది దాంట్లోకి మొత్తము.
కింద అయ్యా, ఏంటి అవన్నీ?
మందు మందు అవుతావా ఇట్లా?
సీతలండి.
ఆ?
బాటిల్స్ అండి.
అమ్ముకుంటావా?
అవునండి.
ఆ?
అవునండి. మూటకండి.
అదేం చేసుకుంటాం రా నాయన, మేము పిలిచి అన్నం పెడతామంటే అక్కలు చేస్తున్నాం.
అట్లా కాదు, నీకేమైనా అయిందా ఇంట్లో ప్రాబ్లం ఏమైనా అయిందా? నాకు ఏమనుకుంటున్నా తెలుసా సాయి, ఎందుకు వీడియో తీద్దామంటే కుమార్ అంటే గారు ఒకటి పిచ్చోడు ఉంటాడు, అట్లా అట్లా ఏమన్నా ఉన్నాడేమో అనుకుంటా.
Seriously, I should put the case on you. On what basis you are talking to me like this?
నీకేమైంది ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా?
ఏంటండి?
ఆ?
ఏంటండి?
అయ్యో ఈడేమన్నా పిచ్చోడా ఏంది?
ఏమైనా ప్రాబ్లం ఉందా ఇంట్లో? ఎందుకు వచ్చినావు వీడికి?
ఏంది నీకు ఏమైనా ప్రాబ్లమా? మైండ్ పనిచేస్తాను ఇది. జ్యూస్ అవుతావా?
చెప్పండి. వద్దండి, నేను తాగనండి, బాగుంటుందండి, గ్యాస్ ఫామ్ అది.
ఏది?
అది
అమ్మ ఏక తినడానికి గ్యాస్ ఫామ్ అంట.
అవునండి అండి. అలా కాదండి, అలా కాదండి, మా ఊర్లో తింపుతారండి, హాయిగా ప్రశాంతంగా బాగుంటుంది తెలుసా
చదువుకున్నావా? చదువుకున్నావా?
అండి.
ఎంత చదువుకున్నావు?
డిగ్రీ అండి.
ఇంగ్లీష్ వచ్చా?
వస్తుందండి.
What's your name?
ఏంటండి?
నీ పేరు?
మరి అట్లా చెప్పండి, ఇంగ్లీష్ వస్తే అంటే ఏంటి అండి?
మరి ఇంగ్లీష్ వస్తా,
అయిపోయినా
నిజంగా పిచ్చోడానా?
ఇంగ్లీష్ వస్తా అంటే ఇంగ్లీష్ వస్తాను.
అయిపోయినా.
చూడండి, నాతో కామెడీ చేయకండి ప్లీజ్. ఏదైనా ఇస్తే ఇవ్వండి, లేకపోతే నేను వెళ్ళిపోతున్నా దారి పట్టుకొని.
అట్లా కాదే, నువ్వు ఇట్లున్నావు కదా, నీకు ఏమైనా ఇబ్బంది అవుతుంది? ఎట్లా ఎట్లా అయినావు నువ్వు?
ఏమైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేద్దాం దాన్ని.
డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి మరి.
ఆ? డబ్బులు దేనికి?
డబ్బులు దొరకే రావండి.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఇట్రా ఇట్రా, ఏయ్ ఏ ఇట్రా రే, ఏయ్ ఇట్రా ఇట్రా, ఏయ్
రా అన్నం పెట్టిస్తాం. ఏయ్ రా.
దొంగ లేకుండా
అరే అనొద్దండి నన్ను, బాగుండదే.
ఏయ్
ఏ నువ్వేదైనా పంచాయతీ పెడుతున్నావు ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఏం అడుగుదామంటే డైరెక్ట్ మాతో రా.
ఏం అడుగుదాం? ఆడ సామాన్ గిమాన్ ముడుతుండు.
ఇట్రా
మన సామాన్ మొత్తం ఉన్నది ఒకటి రా నాయన.
తీసుకో తీసుకో.
రా
ఏయ్ ఇట్రా ఇట్రా.
కొట్టొద్దండి.
ఇట్రా.
ఇట్రా.
నీకు మంచిగా అడుగుతున్నా కదా, షీషలు గీషలు ఏరుకో గీరుకో అని చెప్పి ఎందుకంటున్నావు?
అన్నం తెప్పిస్తాం, అన్నం తింటావా అని.
అన్నం తింటావా అని మంచిగా అడుగుతున్నా, ఏమన్నా తప్పుగా మాట్లాడుతున్నా?
అవన్నీ చూపిస్తున్నావు.
కూర్చొచ్చండి ఆడ.
ఆడ కూర్చో కూర్చో.
గాడ కూర్చుంటండి. ఈ కాలు నొప్పి ఉందండి నాకు.
కింద కూర్చో.
సరే, ఆడ కూర్చో. శేషం కూర్చో. ఏ, బండి మీద కూర్చో, ఏం కాదు. బండి మీద కూర్చో.
ఒక్క నిమిషం తలం చేయి.
ఫోన్ కూడా ఉందా ఆయన దగ్గర?
ఆ?
ఫోన్ ఉందా? అగో ఫోన్ ఉంది. అగో అగో.
ఏందా ఫోను?
ఐఫోనా?
నాదేనండి.
ఇది
నేను ఏనండి.
ఏడెత్తుకోపోయినావు?
ఎత్తుకోడు అండి.
ఆ చూపి.
నాదండి అదే.
ఒకసారి చూపి.
ఉండని అండి.
గమ్మత్తు ఫోన్ ఉందా? నా పెద్ద ఫోన్ ఉంది.
అరే ఒకసారి చూపి బాబాయ్, ఒకసారి చూపి, ఫోన్ చూపి.
దొంగతనం చేసినావు అది?
ఫోన్ ఉంది సాయి.
ఇది ఎందుకంటే?
ఫోన్ ఎవరిదా ఫోను?
నాదేనండి బాబు.
కూర్చో.
కాలు నొప్పి ఉందండి. అండి కొట్టేస్తున్నాడంటే.
ఏ సాయి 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 సాయి, సాయి,
అమ్మా, కొట్టేస్తున్నాడండి.
కూర్చో.
ఆగా.
అమ్మ కొట్టేస్తున్నాడండి.
కూర్చో. ఏయ్, ఎర్ర.
కూర్చో కింద.
కాలు రాడుందండి.
దొంగ అందుకనే ఆడుతున్నాను.
కాళ్ళు రాడుందండి, కూర్చోలేనండి.
చెప్పు, ఏడికెళ్ళి
ఏడికెళ్ళి ఎత్తుకొచ్చినావు ఫోను?
నాదేనండి, నాదేనండి. అమ్మా.
లాక్ ఓపెన్ చేయి, లాక్ ఓపెన్ చేయి.
ఒకటండి, రెండండి, మూడు, నాలుగండి.
రాంగ్ వస్తుంది.
కాదండి, మంచి కొట్ట.
ఏ, కరెక్ట్
చెప్పు, కరెక్ట్ చెప్పు.
నిజమేనండి.
నంబర్ చెప్పు ఇది.
ఆ, బాబా.
నంబర్ చెప్పు.
డాడీ, అమ్మా.
ఏ నంబర్ చెప్పు ఇది.
కొట్టేస్తున్నాడా? ఆగండి, నేను చెప్తున్నా.
నంబర్ చెప్పు.
కరెక్ట్ చెప్తున్నా అండి. మీరు మంచిగా వస్తలేరండి.
ఆడు ఉరుకుపోగలడు.
ఇది నన్ను నొప్పి ఉందండి.
కరెక్ట్ చెప్పు.
నొప్పి ఉందండి ఈడ.
పట్టుకో పట్టుకో. కరెక్ట్.
అయ్యా.
చెప్పు నంబర్.
అయ్యా చెప్పండి పెద్ద మనిషి.
ఏ, నంబర్ చెప్పు.
ఫస్ట్ అండి ఒకటండి, ఫస్ట్ ఒకటండి.
నిజం చెప్పు.
ఒకటి నెక్కరా, తర్వాత రెండండి, తర్వాత మూడండి, నాలుగండి.
ఏ రాంగ్ అయి
ఇక్కడ నేను ఒత్తుతా, ఇక్కడ ఇవ్వండి. నేను ఒత్తుతాండి.
రాంగ్ వస్తుంది.
నేను ఒత్తుతా. ఈయన కొట్టేస్తున్నాడండి.
సాయి, దొరికింది సాయి. ఫోన్ దొరికింది.
దెంగిపోయినొచ్చు.
ఫోన్ కొట్టేసి
చుట్టేసిండు.
ఇది ఎవరి ఫోను?
ఎక్కడ కొట్టేసినావు?
ఎవరి ఫోను చెప్పు, ఎవరి ఫోను? ఎవరి ఫోన్ ఇది?
ఇక్కడ దగ్గర ఒక్కసారి ఇట్రా. దీంట్లో ఏముంది? స్నాప్ ఉంది. స్నాప్ తో నీకు ఏం పని?
కొట్టేస్తున్నాడండి, నా కాలు నొప్పి ఉంది. ఒక్క నిమిషం అండి.
ఏం పని అంటున్నా?
నేను టాయిలెట్ పోతున్నాను.
జరిగినావా అంటే
ఈయన పోసుకో, ఈయన పోసుకో.
అమ్మా, కొట్టేస్తున్నాడండి.
కొట్టేస్తారు మళ్ళా.
కూర్చో.
కూర్చో.
కూర్చోరా, కూర్చో.
కాలు నొప్పి ఉందండి, కూర్చోలేను.
ఏయ్, ఏయ్.
అరే నువ్వు వినలేదు అనుకో, కొడతా. ఆడ కూర్చో.
గీడ కూర్చో.
ఏయ్, ఆడనే కూర్చో.
గాడ కూర్చుంటాడు.
వద్దు, ఆడనే కూర్చో.
సరే ఈడ కూర్చో, ఇట్లా కూర్చో.
గీడ కూర్చుంటాడు.
ఉరికిపోతావు నువ్వు, ఈడ కూర్చో.
చెప్పులు దెంగిపోయినా.
యాక్టింగ్ అది.
ఎక్కువ మాకు
అయ్యో, కంపెనీ చూడు.
ఒక్కసారి చెప్పులు ఇప్పు, చెప్పులు ఇప్పు. ఇగో ఈ చెప్పులు చూడండి, ఎంత కాస్ట్లీ చెప్పులు. కాస్ట్లీ ఉన్నాయా లేవా?
నేను దొంగతనం చేసిండు అన్న.
ఎడ కొట్టేసిన నిజం చెప్పు.
గుడి కాడండి.
ఆ?
గుడి కాడండి.
ఫోన్ ఎడ చింపేసి?
కొట్టేసినావు? ఫోన్ ఎడ కొట్టేసినావు?
ఫోన్ ఎడగొట్టలండి, నాదేనండి ఫోను.
నీది కాదు ఫోను.
ఒకటి.
చెప్తావా లేదా?
నాదేనండి.
చెప్పు.
కాదండి.
ఆ?
కాదండి.
ఎక్కడి నుంచి ఫోను?
పోలీసులు కొడితే
ఇంకేమేమున్నాయి? ఈ జోబులు చెక్.
ఏం లేవండి.
ఏంది ఇది?
అయ్యో ఏడ చూడు.
ఎవరి పైసలు అన్న ఎవరు?
నాయనండి.
ఎవరు?
ఏం పని చేస్తాను?
ఎన్ని పైసలు?
ఎన్ని పైసలు ఎక్కడివి?
అమ్ముకున్నాడండి.
అరే నువ్వు శీషలు అమ్మితే ఎన్ని గంటల మేడికి వస్తారా?
ఆ సీసాలు
అమ్ముతొస్తాయండి.
సిగరెట్ డబ్బాలు కూడా.
నువ్వు ఏమో దిగిపోయినావు అంటున్నావు.
ఏందిరా?
అమ్మా, అమ్మా, కొట్టదండి.
ఎక్కడివి పైసలు?
అమ్మా, కొట్టదండి.
ఎవరి పైసలు అవి?
నేను రాను.
పైసలు ఎవరివి?
నేను ఒక మాట చెప్తా.
పైసలు ఎవరివి?
ఏ, ఒక మాట చెప్తా అండి. నేను చెప్పినాక కొట్టండి.
చేతులు
ఆ!
చేతులు
ఆ!
పట్టు.
ఏ పిచ్చోడా?
పైసలు ఎక్కడివి?
రాడుందంటున్నాను.
పైసలు ఎక్కడివి?
చెప్తానండి, మొత్తం చెప్పేస్తానండి.
ఒక్క నిమిషం, నీ కాలికి రాడుందన్నావు కదా, ఏడుంది రాడు?
ఏడుంది రాడు?
లేదండి. అమ్మా! అమ్మా!
అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నావు.
అన్నా నువ్వు రికార్డింగ్ చేసుకో ఇవన్నీ, మళ్ళీ ఎప్పుడు చేసుకోవద్దు. బండిలు పోతున్నాయి, బండిలు పోతున్నాయి.
అమ్మా, పలిగిపోయింది.
అన్ని అబద్ధాలు చూడు సాయి, ఇన్ని అబద్ధాలు.
సారు కొడుతున్నారు సారు. సారు
ఏయ్యనా లేకపోతే నేను
అన్నా కొడుతురా కొడుతున్నారా నన్ను?
ఏయ్ ఏలే కాళ్ళ రాడుందంటుండు, రాడలేదేం లేదు.
అన్నా కొట్టేస్తున్నారా? అన్నా నేను అడుక్కుని నేను కత్తి ఎత్తుంటున్నాను, కొట్టేస్తున్నా. నాకు కాలిపోయింది ఇది మొత్తం.
ఎందుకు కొడుతున్నావు?
ఇదంతా కాలిపోయింది నాకు.
ఎవరు?
అమ్మా అమ్మా.
ఎందుకు కొడుతున్నావు?
అన్ని దొంగతనం, ఫోన్ దొంగతనం చేసిండు, పైసలు ఎక్కడ అంటే దొంగతనం చేసిండు.
నాకు ఇక్కడ అంత కాలిందండి.
ఏముంది?
కాలిపోయిందండి నాకు.
ఇగో ఫోన్ కొట్టేసిండి. ఇలా జోబులో ఫోన్ దొరికింది.
అవునా?
ఫోన్ కొట్టేసిండు. పిఎస్లు ఇస్తా, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోనే. పిఎస్లు ఇస్తున్నా. ఆ? ఇప్పుడు ఏది?
కాలిపోయిందండి అంతే. కొట్టేస్తున్నారండి ఏంటండి కొట్టేస్తున్నారు?
ఏయ్, ఇప్పుడే రాడుందన్నావు కదా?
మాట్లాడు, అటు మాట్లాడు.
అమ్మా.
కిందంగు.
కూర్చో. అట్లా ఇప్పుడే రాడుందన్నావు కదా?
అవునండి.
మరి రాడు ఎట్లా ఎట్లా ఉంది?
లేదండి.
ఆ?
లేదండి.
మాస్క్ the.
లేదండి, కాలిపోయిందండి.
మాస్క్ the.
మొత్తం కాలిపోయిందండి.
అరే ఇప్పురా మాస్క్ ఇప్పు.
అరే వద్దండి వద్దండి, దండం పెడతానండి. కాలిపోయిందండి. అమ్మా అమ్మా అమ్మా. ఊ, ఊ.
ఏ డుమ్చక్.
ఇవన్నీ అరే కాలి పిడి కొట్టారా కదా.
సారీ రకనా.
సారీ. ఎందుకు వచ్చినా
పెడతా యూట్యూబ్.
ఉట్టిగా చేసిన ఇప్పుడు చెప్పు ఏం చేద్దాం?
వద్దు వద్దు, ఇదే వీడియో పెడతా, ఇదే వీడియో పెడతా నేను.
వీడియో పెడదాం.
అరే వద్దా, నేను ఏదో ఉట్టిగా ప్లాన్ చేసిన.
నేను నిజంగా చెప్తున్నా కదా.
అరే నిజంగా చెప్తున్నా, మీరు నమ్ముతారా లేదా అన్నట్టు నిజంగా నేను కావాలనే ఇట్లా వచ్చిన నేను.
అన్న ఇది నమ్మేదా అన్న?
నమ్మేదా అన్న, పానాలు పోయే పని అవుతుంది.
ఖాళీ పిల్లి ఇంకా ఏం కొట్టలే.
సీరియస్ చెప్తున్నా, ఈ చెడ్డి టీ షర్ట్ అసలు ఇది ఎప్పుడు అట్లా వేసుకొని రాడు అసలు. 53 ఏజ్ కదరా నీకు.
ఏ ఉకానా నువ్వు మరి నిజంగానే అనుకుంటారా?